ఇది ముకుందా హ్యాండ్స్ అండి. ముకుంద ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకున్నట్లే పై క్లాత్ కూడా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ పై క్లాత్ ఇలా కరెక్ట్గా కట్ చేసుకున్న తర్వాత మామూలుగా అయితే ఎలాగైనా కుట్టొచ్చు, ఇది కట్ చేసుకోకపోయినా పైపింగ్ లోపలికి పెడదాం, లోనింగ్ పైపింగ్ లాగా రెడీమేడ్ బ్లౌజ్ లాగా కుడదామని చెప్పి ఇలా ట్రై చేస్తున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ రెండిటి మధ్యలో ఈ ముక్కు ఈ బుట్ట హ్యాండ్స్ పెట్టాలండి. ఈ బఫ్ అనేది ఈ రెండిటి మధ్యలో, ఇది లైనింగు, ఇది ఒరిజినల్ క్లాత్, ఈ రెండిటి మధ్యలో ఇది పెట్టాలి. ఈ ఇది ముందే మనం ఇలా ఇక్కడ మిడిల్ కదండి, మిడిల్లో ఒక టక్ పెట్టుకొని ఇది తర్వాత కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇది ఈ పార్ట్ అనేది ఈ రెండిటి మధ్యలో రావాలంటే ఫస్ట్ ఇది జాగ్రత్తగా ఇలా ఇలా పెట్టేసుకొని ఈ పార్ట్ అనేది ఈ పఫ్ యువతలకి ఇటువైపుకు ఉండాలి, ఈ కార్నరు ఈ కార్నరు ఈ కార్నర్లో ఉండాలి, ట్రయాంగిల్ షేప్ లాగా రావాలి కదా. అప్పుడు ఈ లైనింగ్ ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా కార్నర్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే కరెక్ట్గా వస్తుందండి. పైపింగ్ బయటికి కనపడదు, చాలా నీట్గా వస్తుంది బ్లౌజు. కరెక్ట్గా ఇక్కడ థ్రెడ్ ఉంది కదా, మిడిల్లో నిడిల్ కిందకు దించి మూడింటిని కలిపి కుట్టేసేయాలండి. ఇలా మూడింటిని కలిపి కుట్టేసేసేయాలి. ఒకసారి ఇది చూసుకోండి కరెక్ట్గా ఉందో లేదో. ఇది కరెక్ట్గా సరిపోవాలి, సాగకుండా కుట్టేసుకోవాలి. లైనింగ్ కానీ పైపింగ్ క్లాత్ కానీ ఇది సాగకుండా, ఈ ఫ్యాబ్రిక్ అనేది ఈ ఫ్యా ఈ ఫ్యాబ్రిక్ సాగకుండా కుట్టుకోవాలి.
ఒక ఇటువైపు కుట్టుకున్నాం కదండి. నెక్స్ట్ ఇక్కడి నుంచి కొంచెం స్టార్ట్ చేసుకుంటే అంటే కరెక్ట్గా వస్తుందని చెప్పి ఇలా పెడుతున్నాను. మళ్ళీ ఇక్కడి నుంచే స్టార్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ కార్నర్ దగ్గరికి వచ్చేసరికి కరెక్ట్ కార్నర్లో చూసుకోండి. కొంచెం పై క్లాత్ ఇలా తిప్పి చూస్తే క్లారిటీగా కనబడుతుంది. కరెక్ట్ కార్నర్లో ఇలా నీడిల్ కిందకి దించి పాదం పైకి లేపేసి మళ్ళీ మూడు క్లాతులు ఇలా కుట్టేసుకోవాలండి. ఇందాక అటువైపు ఎలా కుట్టుకున్నామో ఇప్పుడు కూడా అలాగే కుట్టుకోవాలి. పై క్లాత్ను వదిలేసి ఇవి ఇవి రెండు మాత్రం పర్ఫెక్ట్గా ఉండాలి. లైనింగ్ సాగిపోకూడదు, పైపింగ్ సాగిపోకూడదు, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజు. ఇప్పుడు ఇక్కడ మిడిల్లో ఒక్క చిన్న టక్ పెట్టుకోవాలండి. క్లాత్ కట్ అవ్వకుండా, పైపింగ్ క్లాత్ కట్ అవ్వకుండా ఇలా చిన్న టక్ పెట్టేసుకొని ఇలా వస్తుందండి. ఇప్పుడు మీకు ఎటువైపు ఖర్చు అనేది కనపడదు, ఇటువైపు ఏమో లోపలికి వెళ్ళిపోతుంది, పైకేమో పై క్లా పైపింగ్ క్లాత్ కనపడుద్ది. ఈ పైపింగ్ అనేది ఈ పఫ్ క్లాత్కి కుట్టుకోవాలి. ఇవి రెండు మాత్రం ప్లెయిన్ పెట్టేసి ఇది మిడిల్లో పెడితే ఇలా వచ్చేస్తుందండి. కింద పైపింగ్ కనపడదు, ఖర్చు కనపడదు, గుచ్చుకోకుండా కూడా ఉంటుంది మనం ఏ క్లాత్ పైపింగ్ వేసినా కూడా. ఇలా పెట్టేసి ఇక్కడ కూడా లోన్ అవ్వాలి కదా పైపింగ్ క్లాత్, ఇక్కడ ఇలా వేస్తే బాగుండదు కాబట్టి దీన్ని ఇలా మనం షేప్ పట్టి కుట్టుకున్నట్టు ఇలా కుట్టుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసేసి ఇది ఇలా పెట్టేసి లైనింగ్ ఇలా పెట్టేసి ఇది ఇలా ఫోల్డ్ చేసేసి ఈ అంచు తీసుకెళ్ళి ఇలా పెట్టేసి కరెక్ట్గా కట్ చేసాం కదండి. ఈ ఖర్చు ఎంతైతే ఉందో అంత పై క్లాత్ ఖర్చు పట్టించేస్తే సరిపోద్దండి. నీట్గా వస్తుంది బ్లౌజ్.
ఇప్పుడు ఇలా లోపల నుంచి ఇలా రివర్స్ చేసేస్తే క్లాత్ ఇలా వచ్చేస్తుంది. నేను దీనికి లైనింగ్ వేయలేదండి, పలచగా లేదు కనపడదని చెప్పి. కావాలంటే లైనింగ్ కూడా వేసుకోవచ్చు, కానీ లైనింగ్ వేయకపోతేనే బాగుంటుంది హ్యాండ్. ఇప్పుడు పైన ఒక స్టిచ్ వేసేసుకుంటే చూడండి నీట్గా ఉంది హ్యాండ్ అనేది. ఓకే, ఈ వీడియో ఎవరికన్నా ఉపయోగపడుద్దంటే లైక్ చేయండి. ఎలా ఉందో అర్థమైందో. ఇలా పైన ఒక స్టిచ్ వేసేసుకుంటే నీట్గా వచ్చేస్తుందండి. అలాగే ఇక్కడ కూడా స్టిచ్ వేసేసాను నేను. చూడండి ఇప్పుడు హ్యాండ్ చాలా బాగా వచ్చింది, నీట్గా ఉంది. ఇటువైపు తిప్పినా కూడా ఇక్కడ పైపింగ్ బై ఖర్చు బయటికి కనపడదు, ఇక్కడ బయటికి కనపడదు, పైన నీట్గా ఉంటుంది పైపింగ్. ఇలా వస్తుందండి హ్యాండ్.